నెల్లూరు నగరంలోని బారాషహీద్ దర్గాలో జరుగుతున్న రొట్టెల పండుగ ఏర్పాట్లను A P Waqf board chairman Abdul Aziz, T D P నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు పరిశీలించారు. ఈ సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించి లోటుపాట్లను గుర్తించి వాటిని సరిదిద్దుకోవాలని అధికారులను ఆదేశించారు. ముప్పయో తేదీలోపు ఏర్పాట్లు పూర్తి చేయాలని, ముందుగా వచ్చే భక్తులకు సైతం ఎటువంటి అసౌకర్యం కలగకూడదని సూచించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ రొట్టెల పండుగ కోసం నిర్వహిస్తున్న ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించామని, ప్రతి ఏడాది పండుగ ఎంత బాగా నిర్వహించినా గత ఏడాదికి మించి నిర్వహించాలన్న తపన ఉంటుందని తెలిపారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ జోన్ల వారీగా ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభమయ్యాయని, అధికారులు జోన్ల వారీగా విడిపోయి పనిచేస్తున్నారని తెలిపారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటామని, కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని తెలిపారు. వారితో పాటు జాఫర్ షరీఫ్, సాబీర్ ఖాన్, శంషుద్దీన్, సమీ హుసేని, అస్లాం, రియాజ్, ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఉమ్, ఆపా. ఉమ్.
అడగకూడదు అవన్నీ. గుడి ఇది, అది దర్గా ఇది.
ఒక నిమిషం వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
పాసిన తర్వాత ఇది కానీ టెర్మిట్ అయిపోతుంది కదా.
అది చేశాను సార్ లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్
వెనకాల క్లీన్ చేస్తానే ఉంటారు
క్లీన్ చేస్తాను లాస్ట్ ఇయర్ చేశాను.
బ్యాచ్.
వాళ్ళ ఆ స్పాట్ అది వాళ్ళు ఆడు నిలబడితే కనిపించాల. అది అన్నీ ఇదే తీసి ఫేస్ చేస్తే అర్థమవుతుంది.
Route map లాగా సార్.
అసలు.
ఈరోజు బారాషహీద్ దర్గా రొట్టెల పండగ జూలై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే దానికన్నా ముందు తీసుకోవాల్సిన ఏర్పాట్లు అధికారులతో మొన్న ఒక రివ్యూ చేశాము. మంత్రి గారు, నేను, గిరిధర్ రెడ్డి, అధికారులందరితో. ఇంకో వారం ముందు నేను, ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు అంతా కానీ కూర్చొని చేశాము. గతంలో అనేక సార్లు పండగ చేస్తున్నా ఎప్పుడు వచ్చే పండగకి ఇంకొద్దిగా బాగా చేయాలనే తపన, ఇది కొత్త ఏం కాదు అందరికీ. బట్ ఆ సర్వీస్ అనేది వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయాలి. మేము ఇక్కడ మారకపోయినా అధికారులు మారిపోతుంటారు కాబట్టి ఆ అధికారులకి కొద్దిగా అర్థమయ్యేటట్టు ఇక్కడ అవసరాలు వాళ్ళకి చెప్పడం. ఇక్కడ ఏంటంటే పండగ ఆరున్నా ఇప్పుడు నుంచే జనాలు వచ్చేస్తుంటారు. పని చేయాలంటే అదొక పెద్ద హర్డిల్. సో ఈ మధ్యలోనే జనాలున్న ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన పనులు ఎలా చేసుకోవాలి. ఒక థర్టీయత్కి డెడ్ లైన్ అనుకున్నాం. అందరు అధికారులకి ముప్పయో తారీఖుకి డెడ్ లైన్. అన్ని పనులు ఏర్పాట్లు, అధికారులు ఒక కోఆర్డినేషన్ ఇవన్నీ ముప్పయో తారీఖు లోపల పూర్తి చేసుకుంటే మళ్ళీ ముప్పైకి కానీ మన మంత్రి గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కానీ వస్తారు. ఇదేంటంటే జిల్లాకి సంబంధించింది మాత్రమే కాదు, ఇది రాష్ట్ర పండగ. ఇటువంటి పండగలు అరుదైనవి. ఇది ఒక మతం అనేది కాకుండా అందరూ వచ్చి చేసుకునే ఒక పండగ. దీన్ని నెల్లూరు ప్రజలు కానీ, మనకు రొట్టెల పండగ వస్తే సంతోషం కానీ కొన్నిసార్లు ట్రాఫిక్ అది ఇది ఇబ్బంది పడుతుంటాం. సో అతిథి దేవోభవ, మన ఊరికి అతిథులు వస్తున్నప్పుడు కాస్త దాన్ని సహని సహించుకుంటే మనకు మంచిది, మన ఊరికి మంచిది, ఈ దేశానికి కానీ మంచిది. ఇప్పుడు జరుగుతుండే పరిస్థితులు మీరు చూస్తుంటే ఇటువంటి పండగల్ని మనం అందరమీ ప్రోత్సహించాలి, పెంచాల్సిన అవసరం గానుంది. ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే కీలక పాత్ర ప్రతిదీ దగ్గర ఉండి గిర్రె గిర్రెడ్డి ఎమ్మెల్యే చూస్తున్నారు. నారాయణ గారు కానీ ఆయన ఒకవేళ ఇక్కడ లేకపోయినా పరోక్షంగా ఎక్కడున్నా ఏం పనులు జరుగుతున్నాయన్నీ చూస్తున్నారు. నేను కానీ ఇక్కడనే ఉంటాను. ఈ పండగ అందరం కలిసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలనే ఒక తపంతో అందరం కలిసి చేస్తున్నాం. తప్పకుండా అధికారులు అందరూ కానీ ఏదైతే ప్రామిసెస్ చేశారో టైం లైన్స్, ఆ టైం లైన్స్కి అందరూ కట్టుబడి ఉండాలని చెప్పడం జరిగింది. సో రాజకీయ నాయకులు కానీ పార్టీల నుంచి ఏదో పదవులు కాదు, ఇది వాలంటీర్స్గా వందల మంది వాలంటీర్స్గా పనిచేయబోతున్నారు. ఎవరైతే కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చే భక్తుల కోసము వందల మంది ఇక్కడ పనిచేస్తారు. వాళ్ళందరూ వాలంటీర్సే. సో వాళ్ళందరికి కానీ ముందుకొచ్చి ఇటువంటి మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తుందని వాళ్ళందరికి కానీ అభినందనలు తెలియచేస్తూ, నెల్లూరు ప్రజలకి ఈ పండగ అందరం సంతోషంగా ఇబ్బంది లేకుండా జరగద్దని భావిస్తూ జరగాలని భగవంతుని కోరుకుంటున్నాం.
రొట్టెల పండగ జరుగుతుందో దానికి సంబంధించి ఇప్పటికే పలుమార్లు అటు శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు కానీ, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ అన్న గారు కానీ, మంత్రి గారు నారాయణ గారు ఇప్పటికే మూడు సార్లు దీని మీద మీటింగ్ పెట్టి దానికి సంబంధించిన అజీజ్ అన్న చెప్పినట్టు గతంలో ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం కానీ ఆ జరిగే కార్యక్రమాన్ని సంవత్సరం సంవత్సరానికి ఇంకా బాగా చేయాలా అనే తపనతో దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండోసారి ఈ రొట్టెల పండుగ నెల్లూరు జిల్లాలో జరుపుతున్న ఈ తరంలో దీనికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా అటు అజీజ్ అన్న కానీ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు నిత్యం కూడా దానికి సంబంధించి అన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఎవరెవరికి ఏమేం పనులు అప్పచెప్పారో ఏమి చేయాలో కూడా ముప్పై తారీఖు డెడ్ లైన్ ఇచ్చినారు. దానిలో భాగంగా ప్రతి రెండు రోజులకు ఒకసారి కూడా అజీజ్ అన్న కానీ నేను కానీ వచ్చి ఇక్కడ ఉన్న కార్యక్రమాలు మనం చేసినవి జరుగుతున్నాయా, ఇన్ టైంలో అవుతున్నాయా, జరగకపోతే ఇంకా మ్యాన్ పవర్ పెంచాలా ఏందనేది. ఎందుకంటే ఇది ఒక దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన పండుగ, ఆషామాషిగా తీసుకునే విషయం కాదు ఇది. అందుకే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వచ్చే భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు గతంలో కంటే ఇంకా మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు దీనంతా కూడా అజీజన్న నాయకత్వంలో ఈరోజు ఇక్కడ మనం పర్యవేక్షించినాం. రాబో రెండు మూడు రోజుల్లో కూడా ప్రత్యేకంగా దీని మీద మళ్ళా కూడా ఉంటుంది. అదే కాకుండా ఒక పక్కన అధికారులకు ఇచ్చి జోన్లుగా డివైడ్ చేసి ప్రతి జోన్కి సంబంధించి ఏ డిపార్ట్మెంట్ ఏం చేయాలో కూడా ఇప్పటికే ఎమ్మెల్యే గారు శ్రీధర్రెడ్డి గారు కానీ అజీజ్ గారు వారికి దానికి సంబంధించిన డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఆ డైరెక్షన్లో భాగంగా జోన్ వైజ్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా వర్క్లన్నీ కూడా స్టార్ట్ అయినాయి. అయితే దాంట్లో ఇంకా కూడా ఏదైతే కమిటీ రాబోతుందో ఆ కమిటీ సభ్యులను కూడా జోన్ వైజ్ డివైడ్ చేసి భక్తులకి వచ్చేవారికి ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో కమిటీని కూడా గతంలో కూడా ఇన్వాల్వ్ చేసినాం, ఇప్పుడు కూడా ఇన్వాల్వ్ చేసి చేయాలని చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ తప్పకుండా ఈ రొట్టెల పండుగని పెద్ద ఎత్తున భక్తులకు ఇబ్బంది లేకుండా విజయవంతం చేసేదానికి అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ రామనాయుడు గారి సహకారంతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు అజీజ్ అన్న గారి ఇద్దరి ఆధ్వర్యంలో ఈ రొట్టెల పండుగని ఖచ్చితంగా అందరం కలిసి విజయవంతం చేస్తామని, భక్తులకి ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.